హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో మరొక అద్భుతమైన సినిమా గురించి అయితే తెలుసుకుందామండి. ఆ సినిమా పేరు వచ్చేసి అత్త ఒకింటి కోడలండి. ఈ సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ సినిమాలో మెయిన్ రోల్ జగ్గయ్య గారు, గిరిజ గారు, రమణమూర్తి గారు, అలాగే ప్రమీల గారు, సూర్యకాంతం గారు, రమణారెడ్డి గారు, హేమలత గారు చేశారండి. ఈ మూవీ మాత్రం చాలా బాగుంటుంది. ఈ స్టోరీ వచ్చేసి జగ్గయ్య గారు, గిరిజ గారు ఒకే కాలేజీలో చదువుకుంటుంటారు. కాలేజీ సెలవులు అయిపోగానే ఇద్దరు ఒకే ట్రైన్లో వస్తారు. అలాగే అక్కడే పెట్టెలు కూడా ఇద్దరివి మారిపోతాయి. ఇందులో సూర్యకాంతమ్మ కూతురిగా గిరిజ గారు అయితే చేశారండి. ఇంటికి వచ్చిన తర్వాత సూర్యకాంతం గారు ఆ పెట్టె తెరిచి ఈ బట్టలు మగవాళ్ళ బట్టలు ఏంటమ్మా నువ్వు వేసుకుంటావా అని అన్నప్పుడు తను పెట్టె చూసుకుంటుందన్నమాట. కాదమ్మా నావి కాదు ఇవి, నాతో పాటు చదువుకున్న అబ్బాయివి, ఇద్దరి పెట్టెలు మారిపోయాయి, నేను మార్చుకొని వస్తాను అని చెప్పేసి తను పెట్టె తీసుకొని బయటకు వచ్చేసరికి జగ్గయ్య గారు ఆల్రెడీ వస్తారనమాట. ఇద్దరి పెట్టెలు మారిపోయినాయి అని చెప్పేసి కాంతమ్మ గారికి జగ్గయ్య గారు అయితే పరిచయం చేసుకుంటారు. తర్వాత గిరిజ గారు అలాగే జగ్గయ్య గారు ఇద్దరు ఒక గుడిలో కలుసుకోవాలనుకుంటారు. ఆ తర్వాత ఇద్దరు ఇష్టపడి ఇరు కుటుంబాలకి చెప్పి పెళ్ళి అయితే చేసుకోవాలనుకుంటారు. జగ్గయ్య గారు అయితే ఒక షరత్ అయితే పెడతారండి వాళ్ళ అమ్మగారికి, నానమ్మ ఉంటేనే ఈ పెళ్ళి అయితే జరుగుతుందని. అప్పటికే ఆవిడ ఇంట్లో అలిగి వెళ్ళిపోయి ఉంటారనమాట. అత్త కోడలికి అసలు క్షణం పడేది కాదు, అలిగి వేరే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇప్పుడు అక్కడికి జగ్గయ్య గారు వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి బామ్మ నా పెళ్ళి కుదిరింది నువ్వు రావాలి అని చెప్తే, నేను రానయ్యాను, మీ అమ్మ ఇట్లా అంటది అట్లా అంటది అని చెప్తే, లేదు నా పెళ్ళి నువ్వు రావాలి అని చెప్పి ఖచ్చితంగా చెప్తే అప్పుడు తను సరే అని అంటది అనమాట. అప్పుడు జగ్గయ్య గారి బామ్మగారు వచ్చేసి అమ్మాయి ఎవరు ఏంటి అని అడిగినప్పుడు ఫలానా సుందరమ్మ కూతురు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు తను చెప్తుంది, సుందరమ్మ కూతుర తను చాలా గయ్యాలి, ఎట్లా చేసుకుంటావు ఏంది, కోడల్ని అయితే ఇలా హింస పెట్టి పుట్టింట్లోనే ఉంచేసింది, కట్నం గురించి పెళ్ళైన దగ్గర నుంచి పుట్టింట్లోనే ఉంచింది, కాపురానికి అయితే తీసుకెళ్ళలేదు అని జగ్గయ్య గారికి అయితే చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ బామ్మగారు జగ్గయ్య గారు ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి అడుగుతారనమాట, ఈ పెళ్ళి అయితే జరగదమ్మా, కోడల్ని అయితే ఇప్పటి వరకు తీసుకురాలేదు ఇంటికి అని చెప్పి. అప్పుడే ముహూర్తం పెట్టుకోవడానికి రమణమూర్తి గారు అలాగే పంతులు గారు ఇద్దరు జగ్గయ్య గారి ఇంటికి వచ్చి ఉంటారనమాట. అప్పుడు చెప్పమంటారు, వెళ్ళి సుందరమ్మ గారికి చెప్పండి ఈ పెళ్ళి జరగదు, కోడల్ని కాపురానికి తీసుకొస్తేనే ఈ పెళ్ళి జరుగుతుంది, లేకపోతే జరగదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తారు. అప్పుడు జగ్గయ్య గారు వాళ్ళ అమ్మగారు అంటారనమాట, ఆవిడ కోడల్ని తీసుకురాకపోతే నీకెందుకంటే ఈ కుటుంబ సాంప్రదాయం ఇవన్నీ కూడా అవసరము అని చెప్తుంది బామ్మగారు అయితే. అయితే అప్పుడు మళ్ళీ ఇద్దరికి అత్తాకోడలు గొడవ అవుతుంది, ఇవన్నీ నువ్వే చెప్పి ఇలా పెళ్ళి అయితే చెడగొడుతున్నావు అని చెప్పి పంతులు గారు అయితే సరే ఈ విషయం వెళ్ళి మేము సుందరమ్మ గారికి అయితే చెప్తాము అని చెప్పేసి అక్కడికి వెళ్తే, పెళ్ళి కాకముందే ఎన్ని షరతులు పెడుతున్నారు, రేపు పెళ్ళైన తర్వాత ఇంకా ఎట్లా చేస్తాడో, ఇంకా ఇంతకంటే గొప్ప సంబంధమే తీసుకొచ్చి చేస్తాం అమ్మాయికి, ఏం అవసరం లేదు అని చెప్తే అప్పుడు గిరిజ గారు అస్సలు ఒప్పుకోరనమాట.
ఆయన ఏం అనలేదు కదమ్మా, మన సాంప్రదాయం ముఖ్యము, ఈ ఇంట్లో ఒక మనిషిగా రాబోతున్నారు కాబట్టి కోడల్ని అయితే తీసుకురావాలనే కదా చెప్పింది, వెళ్ళి వదిన్ని తీసుకురమ్మా అని చెప్తే, లేదు నేను అసలు తీసుకురాను, నేను ఒప్పుకోను, అది నా ఇష్టం అని చెప్తుంది. అయితే అప్పుడు గిరిజ గారు నేను చేసుకుంటే ఆయన్నే చేసుకుంటా, లేకపోతే లేదు, లేవన్నా చచ్చిపోతానని బెదిరిస్తుంది. ఇప్పుడు పంతులు గారు నచ్చ చెప్తారు సూర్యకాంతమ్మ గారికి, అమ్మ రోజులు బాగాలేవు కాబట్టి అమ్మాయి చెప్పినట్టు చేయడమే మంచిదంటే అప్పుడు సూర్యకాంతమ్మ గారు కూడా ఒప్పుకొని ఈ పెళ్ళి అయితే జరిపిస్తారు. కూతురి పెళ్లి కోసం కోడల్ని ఇంటికి తీసుకొచ్చినా సరే ఎక్కడ కూడా ప్రేమ అనేది చూపించకుండా అడుగడుగున అవమానిస్తూనే ఉంటుంది. తనతో ఇంటి చాకరీ మొత్తం చేపిస్తూనే కట్నం ఇవ్వలేదు అని చెప్పేసి అవమానిస్తూనే ఉంటుంది. ఆ భర్తకు సంగీతం అంటే ఎక్కువ ఇష్టం, ఆయన సంగీతం లోకంలోనే ఉండిపోతారు. భార్య కాపురానికి వచ్చింది పట్టించుకోవాలని ధ్యాసలోనే ఉండరు, ఆయన సంగీతం పిచ్చిలోనే ఉంటారు. తన మాటలతో తన పాటతో భర్తకైతే దగ్గర అవుతుందండి. ఇది ఇలా ఉంటే జగ్గయ్య గారి ఫ్యామిలీలో కోడల్ని అయితే బాగా చూసుకుంటుంది. అయితే తనకి వెంటనే పిల్లలు పుట్టాలని రకరకాల పూజలు చేయడం, ఉపవాసాలు చేయడం, ఇవన్నీ చేయడంతో గిరిజ గారు కొంచెం విసుక్కుంటుంటారనమాట. అలాగే బామ్మగారికి ఈవిడ అత్తగారికి అసలు పడకుండా ఇట్లా గొడవలు పడడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ సినిమా అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. సూర్యకాంతమ్మ గారికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి జగ్గయ్య గారు తాగుబోతులాగా తన ఇంటికి వెళ్ళి నాటకం ఆడడం, ఇద్దరి అత్తల్ని కూడా మార్చాలని చెప్పి నాటకం ఆడడం అదంతా కూడా చాలా బాగుంటుందండి. ఇందులో రమణారెడ్డి గారు సుబ్బారాయుడు పాత్ర చేశారండి, చాలా బాగుంటుంది ఆ పాత్ర అయితే. వాళ్ళ అటు అమ్మకు చెప్పలేక అటు భార్యకు చెప్పలేక మధ్యలో నలిగే క్యారెక్టర్ అనమాట. చాలా బాగుంటుందండి. అత్త కోడళ్ళు, కోడలు అత్త ఎలా ఉండాలి ఏంటి అనేది చూపించారు. తన అమ్మలా కాకపోయినా అత్తలాగా చూసుకోవాలి, అలాగే కోడల్ని కూతురిగా కాకపోయినా కోడలుగానైనా చూడాలి. అప్పుడే కాపురాలు అనేవి చాలా బాగుంటాయి. తప్పకుండా.